Peddapalli to Kunnaram flyover.
Peddapalli Kunnaram bridge.
ఈరోజు పెద్దపల్లి నుండి కున్నారం పోయే ఫ్లైఓవర్ ఇన్స్పెక్షన్ కోసం రావడం జరిగింది. ఇక్కడ ఈ ఫ్లైఓవర్ కన్స్ట్రక్షన్ చాలా డిలే అవుతుంది, చాలా స్లోగా అవుతుంది, చాలా మంది ప్రజలకు ఇబ్బంది కలుగుతుందని చెప్పి ఇక్కడ లోకల్స్ చాలా సమస్యలు తెలుపుతుంటే నన్ను వచ్చి ఒకసారి ఇన్స్పెక్షన్ చేయడానికి వచ్చినాము. దీని మీద ఖచ్చితంగా రైల్వే జిఎం గారితో మాట్లాడి వారికి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి అతి వేగంగా ఈ పని పూర్తయితే ఇక్కడ ప్రజలకు చాలా బెనిఫిట్ అవుతుంది, ఉపయోగంగా ఉంటుందని చెప్పి వారికి రిక్వెస్ట్ చేస్తున్నా. అదేవిధంగా ఇక్కడ ఆల్మోస్ట్ ఒక నాలుగైదు మండల districts అటు నుంచి వరంగల్, జమ్మికుంట వాళ్ళు కూడా ఈ రోడ్డు వాడుతూ ఉంటారు.
District mandal district Warangal.
సో వాళ్ళకు కూడా బెనిఫిట్ అయ్యేటట్టు పనిచేసి తొందరగా ఫినిష్ అయ్యేటట్టు, పూర్తి అయ్యేటట్టు చూస్తాము. ధన్యవాదాలు. Thank you.